సరౌండింగ్కి చేరింది. దానివల్ల ఇది మిస్ఫైరింగ్ అవుతుంది. ఇవి స్పార్క్ ప్లగ్ మొత్తం ఓపెన్ చేసి చూసాము. ఇందులో చూడండి, ఈ మూడు స్పార్క్ ప్లగ్లు కొంతవరకు నయం, కానీ ఈ స్పార్క్ ప్లగ్ బాగా రస్ట్ పట్టి డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ అయిన స్పార్క్ ప్లగ్ తీయాలి. కానీ మేము మొత్తం సెట్ ఆఫ్ నా ఫోర్ నెంబర్స్ నాలుగు స్పార్క్ ప్లగ్లు మార్చేస్తున్నాం. మార్చేసిన ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఈ నాలుగు ప్లగ్లు కొత్త తెప్పించినాం, NGK brand. ఈ నాలుగు ప్లగ్లు మార్చేస్తున్నాం, ఈ పాత ప్లగ్లు తీసేస్తున్నాం. ఇప్పుడు మీకు పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది, మిస్ఫైర్ కూడా కాదు. చూద్దాం ఇది ఫిట్ చేసిన తర్వాత. ప్లగ్లు మార్చిన తర్వాత ఇంజిన్ రన్ చేసి చూస్తున్నాము. ఆ మిస్ఫైరింగ్ అనేది ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు ఇంజిన్ పర్ఫెక్ట్గా నడుస్తుంది. మీకు యాక్సిలరేషన్ ఇచ్చినప్పుడు ఇంతకుముందు జర్క్ లాగా వచ్చేది, ఇప్పుడు అది కూడా లేదు. Problem has been solved. Thank you.